లయన్స్ క్లబ్ మరియు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నాగిరెడ్డిపల్లి పంచాయతీ అరవపల్లి నందు Vibha Erudite School chairman doctor Bachu Jayabhaskar Rao గారిచే ఆంగ్ల రచయిత డేల్ కార్నెగీ రాసిన The Quick and Easy Way to Effective Speaking ఆంగ్ల పుస్తకం ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. మెరుగ్గా మాట్లాడే సామర్థ్యం ఉన్నప్పుడు మంచి సంబంధాలకు పునాది ఏర్పడి తద్వారా ఉన్నత అవకాశాలను తెచ్చిపెట్టే నైపుణ్యంతో పాటు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవచ్చని, వేదికనెక్కి ప్రసంగించడానికి భయపడ్డమే తత్వమున్న విద్యార్థి దశ నుంచి పబ్లిక్ స్పీకింగ్ అంటే ఉన్న భయం పోగొట్టడానికి ఈ పుస్తకం చదవడం ద్వారా పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ఇది దోహదపడుతుందని పుస్తక ఆవిష్కరణ సందర్భంగా మన్యం రామ్మోహన్, SI of SPI police తెలియజేశారు. Vibha Erudite School chairman doctor Bachu Jayabhaskar Rao గారు మాట్లాడుతూ, విద్యార్థులు సెమినార్లు, చర్చలలో పాల్గొనేందుకు వేదికల మీద వారి ఆత్మాన్యూన్యత భావాన్ని మరియు భయాన్ని పోగొట్టే తమ ఆలోచనలను చాలా స్పష్టంగా, ప్రభావవంతంగా వ్యక్తీకరించేందుకు ఈ పుస్తకం చదవడం ద్వారా చాలా ఉపయోగకరంగా ఉంటుందని, ఇటువంటి పుస్తకం మా స్కూల్ లైబ్రరీ నందు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club president Kurra Mani Yadav, lion Kothapalli Rajachari, Walkers Club president Modapothula Ramu, Gandham Gangadhar, Gundu సురేష్లు పాల్గొనడం జరిగింది. Lion Manyam Rammohan, Nandaluru.
Of English. Really, this is very useful book. ఎవరైతే మనము ఆంధ్ర ప్రజలని ఆంధ్ర దాటి ఇంకెక్కడికి పోయినా కూడా ఒకటి, రెండోది వాళ్ళ జాబ్ రీత్యా, మూడోది ఈ సభల్లో మాట్లాడడానికి కానీ, ఏమైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి కానీ, ఏమన్నా సెమినార్స్లో కానీ, ఫియర్లెస్ వర్డ్స్, the way వాళ్ళు ఏ విధంగా అయితే ఏ విధానంలో మాట్లాడుతున్నారు, అట్రాక్టివ్గా మాట్లాడగలగడము, భయం లేకుండా మాట్లాడగలగడము, మంచి వర్డ్స్ని యూజ్ చేయడము, ఇట్లాంటి విధాలకి ఈ బుక్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇట్లాంటి బుక్స్ ఇంకా కొన్ని మన లైబ్రరీలో పెట్టి అందరికీ అందుబాటులో ఉంచాలని నా కోరిక. Quick and easy way of effective speaking of English.
Video రన్నింగ్లో ఉందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ ద్వారా ఒక మంచి పుస్తకాన్ని మన డాక్టర్ సార్ చేత ఆవిష్కరించడం జరిగింది. ఇటువంటి పుస్తకాలు సారు ఎన్నో కలెక్ట్ చేయడం, ఆ లైబ్రరీలు పెట్టి విద్యార్థుల కొరకు ఎంతో ఉపయోగకరంగా ఉండే పుస్తకాలు కలెక్ట్ చేయమని ఆయన మనల్ని కోరడం జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగా డేల్ కార్నెగీ అనే ఆంగ్ల రచయిత రాసినటువంటి The Quick and Easy Way to Effective Speaking, దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎవరికైనా 10 మందిలో మాట్లాడడానికి కానీ లేదా ఒక వేదిక నుంచి ప్రసంగించడానికి కానీ ఒక ఫియర్నెస్ అనేది ఉంటుంది అనమాట, ఫోబియా. అటువంటి వాటిని పోగొట్టి, వాళ్ళ భయాన్ని పోగొట్టి, వాళ్ళు నైపుణ్యంతో ఆ యొక్క కళాత్మకంగా మాట్లాడటం నేర్చుకోవడం ఈ యొక్క పుస్తకంలో చాలా పొందుపరిచింది. దీన్ని చదవడం ద్వారా అటువంటి ఫోబియాను పోగొట్టుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా విద్యార్థులకు ఈ పుస్తకం విద్యార్థి దశ నుంచే వాళ్ళు ఎలా ప్రసంగించాలో, మంచి మంచి సెమినార్స్ లో వాళ్ళు మాట్లాడాలన్నా కూడా ఇటువంటి పుస్తకాలు చదివి వాళ్ళు వాళ్ళు తీర్చిదిద్దుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా.